నేను అలా మిస్టేక్ చేశాను, నాకులాగా ఎవరు చేయకుండా ఉండాలని అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోనైతే ఒక్కసారి చూడండి. చూస్తే మీకు అసలు అర్థమవుతుంది ఏమేమి ఉంటాయి, మనం ఏమేమి తెలుసుకోవాలి అనేది ప్రతిదీ అయితే ఇందులో ఉంటుంది. ఇది అసలు చాలామందికి తెలియదు, బేసిక్గా నాకు కూడా తెలియదు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తెలుసుకున్నా. మీరు అట్లా కాకుండా ముందే తెలుసుకోవాలని అయితే నేను మీకైతే చెప్తున్నాను. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనుకుంటా నేను చెప్పేది, ఎందుకంటే నేను మిస్టేక్ చేసినట్టు మీరు చేయకూడదని అయితే నేను చాలా అనుకుంటున్నాను. వీడియో తీసే ముందు కూడా నేను అమ్మ వాళ్ళని అందరిని అడిగి, అమ్మ ఇలా తీస్తానని అంటే, అవును నువ్వు అలా మిస్టేక్ చేసావు కదా, నువ్వు చేసినట్టు ఇంకొకరు చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా నువ్వు వీడియో అప్లోడ్ చేయాలి అనేసి అయితే అమ్మ వాళ్ళు చెప్పారు. హలో దోస్తులు, welcome back to my YouTube channel. నేను మీ కావ్య రాకేష్. ఈరోజు అయితే నేను మీతో ఒక టాపిక్ షేర్ చేసుకుందామని వచ్చాను. అదేంటంటే, కొత్తగా YouTube channel start చేసే వాళ్ళకి నేను చెప్పే చిన్న టిప్స్ అనుకోవచ్చు, లేకపోతే మిస్టేక్స్ అనుకోవచ్చు, నేను చేసిన మిస్టేక్స్ అనుకోవచ్చు. చాలామందికి YouTube channel start చేయాలని ఉంటుంది, కాకపోతే దాని గురించి స్టార్ట్ చేస్తారు, కాకపోతే వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేయాలి సంబంధించి నాకు స్టార్ట్ చేసేంత వరకు అయితే యూట్యూబ్ మీద జీరో నాలెడ్జ్ అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత చిన్న చిన్నగా తెలుసుకున్నాను. అది కూడా నేను చేసిన ఒక మిస్టేక్ అని చెప్పుకోవచ్చు. Because YouTube గురించి YouTube ఛానల్ పెట్టాలి అని ఫిక్స్ అయినప్పుడు ఖచ్చితంగా యూట్యూబ్ గురించి కొంచెమైనా రీసెర్చ్ చేయాలి. అంటే అసలు వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేయాలి, ఇంకా షార్ట్స్ ఎట్లా అప్లోడ్ చేయాలి, కాపీరైట్స్ ఉంటాయి, copyright claim, YT studio అనే యాప్ ఉంటుంది, చాలా ఉంటాయి. మనం ఏ యాప్స్లో వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, వాటికి ఆడియో ఎలా ఇవ్వాలి, కాపీరైట్స్ పడకుండా మన వీడియోస్ని మనం ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కదా, అవైతే నేను మీతో షేర్ చేసుకుంటా. నేను కూడా మిస్టేక్స్ చేసా, అలా మీరు చేయకుండా ఉండాలని మీకు కూడా ఎంతో యూజ్ అవుతుంది అని అయితే ఈ వీడియోస్ చేస్తున్నా. చాలామందికి అసలు తెలీదు, YouTube channel start చేసే ముందు ఏదో అందరు వీడియోస్ పెడుతున్నారు కదా మనం కూడా పెట్టేద్దాం, యూట్యూబ్ నుంచి మనీ వచ్చేస్తుంది, మనీ వస్తుంది మంచిగా వ్యూ రీచ్ వెళ్తే అని అనుకుంటారు. కాకపోతే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. వీడియోస్ని ఎట్లా అప్లోడ్ చేయాలి, దాని గురించి ప్రతిదీ తెలిసి ఉండాలి. మనకి యూట్యూబ్ కాదు, యూట్యూబ్కి సంబంధించి ఇంకొక యాప్ ఉంటుంది yt studio అని, దాని గురించి కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నెక్స్ట్ కాపీరైట్స్ పడకుండా వీడియోస్ని ఎట్లా ఎడిటింగ్ చేసుకోవాలి, సాంగ్స్ మనం వీడియోస్కి ఆడియో ఎలా ఇవ్వాలి అనేది ప్రతిదీ అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంటుంది. యూట్యూబ్ మీద బేసిక్ రీసెర్చ్ అయితే మీరు ఖచ్చితంగా చేయాలి. నేను అలా చేయక చాలా మిస్టేక్ అయింది. నేను 2 months అవుతుంది అనుకుంటా ఛానల్ స్టార్ట్ చేసి. దాని గురించి ప్రతిదీ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. నేనేం చేసా అంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతిదీ తెలుసుకున్నా. కాకపోతే మీరు మాత్రం అలా చేయకూడదు, ఆ మిస్టేక్ మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మనకి వాచ్ అవర్స్ పోతుంది, వ్యూస్ పోతుంది, అన్నీ పోతుంది. ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఇంకా వచ్చేసి చాలామంది ఒక మంచి కంటెంట్ని తీసుకుంటారు. అది ఏ కంటెంట్ అయినా ఎవరికి నచ్చిన కంటెంట్ వాళ్ళు చేస్తారు. బట్ ఆ కంటెంట్ చేసేటప్పుడు మనం ఏదైనా ఆ వీడియోని బట్టే వ్యూస్ అనేది ఎక్కువ వస్తాయి కదా ఖచ్చితంగా. ఇంకా తమ్నేల్స్ ఉంటాయి, తమ్నేల్స్ కూడా మంచిగా ఎడిటింగ్ చేసుకోవాలి. ఇవన్నీ చాలా అంటే చాలా విషయాలు ఉంటాయి. అవి నేను మీతో ఖచ్చితంగా ఇప్పుడు షేర్ చేస్తాను. అసలు మనం ఏమేమి తెలుసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా నేను మీతో చెప్తాను. ముందుగా అయితే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి చాలామందికి అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఎంతో యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా YouTube channel start చేయాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మీరు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకుంటే నా వీడియో నోటిఫికేషన్లో మీకు వస్తుంది. అయితే మీరు ఆన్ చేసి చూడొచ్చు. నెక్స్ట్ ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను చెప్పే ప్రతి టాపిక్ స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు వీడియోని చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. నేను అలా మిస్టేక్ చేశాను, నాకులాగా ఎవరు చేయకుండా ఉండాలని అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ వచ్చి నేను యూట్యూబ్ గురించి అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎట్లా అంటే మనం కొత్తగా YouTube channel start చేసే వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ యూట్యూబ్ యాప్ నుంచే మనం ఇన్స్టాగ్రామ్లో ఎట్లా వీడియోస్ చేస్తామో షార్ట్ వీడియో తీసుకొని డైరెక్ట్ అలా పోస్ట్ చేస్తాం కదా, అలా యూట్యూబ్లో మనం పోస్ట్ చేయకూడదు. ఎందుకంటే దానికి సంబంధించి ఇంకొక యాప్ ఉంటుంది. మన వీడియో మంచిగా రీచ్ అవ్వాలన్నా, మంచిగా వ్యూస్ రావాలన్నా ఏదైనా సరే ఇంకొక యాప్ ఉంటుంది. ఆ యాప్ నేమ్ వచ్చేసి అయితే yt studio. YT studio అనే ఒక యాప్ ఉంటుంది అన్నమాట. దాంట్లో అన్నీ ఉంటాయి. మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాచ్ టైం ఎంత ఉంది మనకి, నెక్స్ట్ మనకి ఎంతమంది వ్యూస్ చూశారు అనేది ప్రతిదీ అయితే దాంట్లో కనిపిస్తుంది. మన వీడియో ఎంత రీచ్ వెళ్ళింది, ప్రతిదీ వీడియో అనాలిసిస్ మొత్తం, యూట్యూబ్ అనాలిసిస్ మొత్తం అందులో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక టార్గెట్ ఇస్తారనమాట యూట్యూబ్ అయితే. ఆ టార్గెట్ కూడా yt studio యాప్లోనే మనకు కనిపిస్తుంది. మామూలుగా మనకి యూట్యూబ్ యాప్లో అయితే అసలు కనిపించదు. yt స్టూడియోలో మనకి కనిపిస్తుంది. మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలన్న ప్రతిదీ అందులో మనకి కనిపిస్తుంది. ఇంకా మనకి అందులో ఇచ్చే టార్గెట్ ఏంటంటే మనకి షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు డైరెక్ట్ వ్యూస్ అయితే 10 మిలియన్స్ ఉండాలి మానిటైజేషన్ అవ్వాలంటే. లేకపోతే లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, లాంగ్ వీడియోస్ వాచ్ అవర్స్ 4000 రావాలి ఖచ్చితంగా. ఇదైతే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది చాలామందికి తెలియదు. అది తెలియక నేను కూడా చాలా మిస్టేక్ చేశాను. నేను ఎక్కువ షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల నాకు వాచ్ ఎట్లా మనం అంటే మనం ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని కొన్ని యాప్స్లో కొంచెం పాపులర్ అయి ఉంటే ఆటోమేటిక్గా వస్తుంది. కాకుండా మనం ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం, మనం అసలు జనాలకి చాలామందికి మనం తెలియదు కాబట్టి ఛానల్ స్టార్ట్ చేసే ముందు బేసిక్ రీసెర్చ్ అనేది చాలా అవసరం అన్నమాట. ఈ 90 డేస్లో 10 మిలియన్ వ్యూస్ రావడం, 365 డేస్లో 4000 వాచ్ అవర్స్ రావడం, ఇది నాకు అసలు ఫస్ట్ తెలియదు. తెలియక చాలా మిస్టేక్ చేశా. మనం షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలి. షార్ట్ వీడియోస్ వల్ల చాలా యూస్ ఉంటుంది, మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, ఇంకా వ్యూస్ కూడా చాలా వస్తాయి. అది పక్కన పెడితే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. ఎందుకంటే మనం అసలు పాపులర్ అయ్యి ఉండం, మనకు తెలియదు కాబట్టి, మన వీడియోస్ అప్పుడప్పుడే చూస్తారు కాబట్టి మనం 365 డేస్లో అయితే వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి, 4000 వాచ్ అవర్స్. అప్పుడైతే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. అప్పుడు మనకి అప్పటి నుంచి మనకి మనీ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా అయితే మనం యూట్యూబ్ నుంచి కాకుండా yt studio నుంచి అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం, ఇంకా ప్రతి ఇన్ఫర్మేషన్ మనకు YT స్టూడియోలో కనిపిస్తుంది. ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే YT studio app ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకుని ఉండాలి. దాంట్లో లాగిన్ అయ్యి అన్నీ మనకి అక్కడ అన్నీ కనిపిస్తాయి, వ్యూస్, వాచ్ అవర్స్ ఎప్పుడు డైలీ చెక్ చేసుకుంటూ ఉంటే మనకు అర్థమవుతుంది. ఇది అసలు చాలామందికి తెలియదు, బేసిక్గా నాకు కూడా తెలియదు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తెలుసుకున్నా. మీరు అట్లా కాకుండా ముందే తెలుసుకోవాలని అయితే నేను మీకైతే చెప్తున్నాను. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనుకుంటా నేను చెప్పేది, ఎందుకంటే నేను మిస్టేక్ చేసినట్టు మీరు చేయకూడదని అయితే నేను చాలా అనుకుంటున్నాను. వీడియో తీసే ముందు కూడా నేను అమ్మ వాళ్ళని అందరిని అడిగి, అమ్మ ఇలా తీస్తానని అంటే, అవును నువ్వు అలా మిస్టేక్ చేసావు కదా, నువ్వు చేసినట్టు ఇంకొకరు చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా నువ్వు వీడియో అప్లోడ్ చేయాలి అనేసి అయితే అమ్మ వాళ్ళు చెప్పారు. మీరు ఖచ్చితంగా అయితే ఈ YT studio గురించి అయితే తెలుసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే కాపీరైట్. అసలు కాపీరైట్ గురించి చాలామందికి తెలియదు, నాకు కూడా అసలు తెలియదు. నేను ఏం చేసేదాన్ని అంటే మంచిగా వీడియో తీసేదాన్ని. వీడియో తీసిన తర్వాత నచ్చిన సాంగ్ దానికి పెట్టేసి అప్లోడ్ చేసేదాన్ని. అయితే అక్కడ కాపీరైట్ అని పడేదిలే, కానీ నాకు అంతగా అసలు కాపీరైట్ గురించి తెలియదు, పట్టించుకోలేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మా బ్రదర్ వచ్చేసి ఇలా చెప్పారనమాట, కాపీరైట్ ఉంటుంది ఇట్లా. కాపీరైట్ 2 టైప్స్ ఉంటుంది అనమాట, copyright claim, copyright strike. Claim పడితే ఏం కాదులే, కానీ స్ట్రైక్ పడితే మన ఛానల్ పోతుంది. స్ట్రైక్ కూడా మనకి 90 డేస్లో 3 టైమ్స్ పడితే ఖచ్చితంగా ఛానల్ పోయే అవకాశాలు ఉంటుంది. ఈ కాపీరైట్ స్ట్రైక్ కానీ క్లెయిమ్ కానీ ఎందుకు పడతాయి అనేది కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. క్లెయిమ్ వచ్చేసి క్లెయిమ్ పడినప్పుడు ఏం కాదనమాట, దానివల్ల పెద్ద ఇష్యూ ఏమి ఉండదు, ఛానల్కి అయితే ఏమీ కాదు. నెక్స్ట్ వచ్చి స్ట్రైక్ పడితే మాత్రం ఛానల్ పోతుంది. దీని గురించి కూడా పర్టికులర్గా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను ఇంకో వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా. కాకపోతే ప్రతి యూట్యూబర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది మాత్రం, కాపీరైట్ క్లెయిమ్, కాపీరైట్ స్ట్రైక్ గురించి అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి.
నేను తెలుసుకోక కొంచెం మిస్టేక్ చేసా, తర్వాత తెలుసుకున్నాను. చిన్న చిన్నగా దాన్ని సర్దుకుంటూ వచ్చా. ఇప్పుడైతే నేను దేనికి కాపీరైట్ పడట్లేదు. షార్ట్ వీడియోస్ కూడా ఖచ్చితంగా కాపీరైట్ పడుతుంది. చాలామందికి అసలు షార్ట్ వీడియోకి ఎట్లా పడుతుందో తెలియదు. మనకి యూట్యూబ్ ఛానల్లో, మన యూట్యూబ్లో, మన నార్మల్ యూట్యూబ్లో అయితే కనిపించదు. మన ఛానల్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఇట్లా కాపీరైట్ స్ట్రైక్ పడ్డది, క్లెయిమ్ పడ్డది ఏం కనిపించవు. yt studio యాప్లో మాత్రమే ఇవి కనిపిస్తాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, వైటీ స్టూడియోలోనే మనకి అక్కడ కనిపిస్తుంది అనమాట. అప్లోడ్ చేసిన తర్వాత మనం చూస్తాం కదా ఎంతమంది వ్యూస్ వెళ్ళినాయి అప్పుడు అనేది, మనకి కాపీరైట్ పడిందా పడలేదా అనేది కూడా అక్కడ చూపిస్తుంది. కాపీరైట్ పడకుండా ఎట్లా వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. మాకు ఇది యూజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను కాపీరైట్ గురించి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, మనం ఇన్స్టాగ్రామ్ ఆన్ చేస్తాం, మంచిగా వీడియో ఎడిట్ చేసుకుంటాం. ఎడిట్ చేసుకున్న తర్వాత అదే వీడియోని డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా వెళ్ళి యూట్యూబ్లో పెడతాం. ఇది కూడా చాలా మిస్టేక్ అనమాట. మనం అసలు ఆడియో అనేది మనం ఎడిటింగ్ చేసుకునేటప్పుడు అస్సలు ఇవ్వకూడదు. ఆడియో అనేది అసలు ఏ సాంగ్ అయినా పెట్టకూడదు. మనం అప్లోడ్ చేసేటప్పుడు వీడియోలోకి వెళ్ళి అప్లోడ్ చేసేటప్పుడు మనం వీడియోని ఫస్ట్ ఎడిటింగ్ చేసుకుంటాం కదా, ఒక app, something VN app, InShot app, KineMaster apps, ఇలా చాలా ఉన్నాయి కదా వీడియో ఎడిటింగ్ యాప్స్. అందులో ఎడిటింగ్ చేసుకునేప్పుడు అక్కడ మాత్రం ఆడియో మనం అసలు ఇవ్వకూడదు. ఆ ఎడిటింగ్ చేసుకొని తర్వాత ఆడియో మ్యూట్ చేసి యూట్యూబ్లోకి వెళ్ళి అప్పుడు మనం ఆడియో అనేది ఇచ్చి వీడియో అప్లోడ్ చేయాలి. అప్పుడైతేనే మనకు కాపీరైట్ పడదు. అట్లా అది కూడా మనం కొన్ని కొన్ని సాంగ్స్ మొత్తం యూట్యూబ్ నుంచే మనం సాంగ్స్ సెలెక్ట్ చేసుకొని అప్పుడైతే అప్లోడ్ చేసుకోవాలి వీడియోస్. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియోస్ చాలామంది చేస్తారు. దానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే థంబ్నెయిల్. థంబ్నెయిల్ అయితే ఖచ్చితంగా మంచిగా ఉంటేనే చాలామంది ఓపెన్ చేసి చూస్తారు. ఈ థంబ్నెయిల్ గురించి కూడా మీరు ఖచ్చితంగా కొంచెం రీసెర్చ్ చేసి యూట్యూబ్లో కానీ దేంట్లో కానీ కొంచెం కొంచెం ఉంటాయి కదా, చాలా వీడియోస్ ఉంటాయి. మీకు కావాలంటే నేను కూడా నా థంబ్నెయిల్స్ నేను ఎట్లా క్రియేట్ చేసుకుంటాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. కావాలంటే కామెంట్ చేయండి. ఆ థంబ్నెయిల్ అయితే ఖచ్చితంగా మంచిగా ఉండాలి. వీడియో రీచ్ అవ్వాలంటే థంబ్నెయిల్, కంటెంట్ అన్నీ మంచిగా ఉంటేనే వీడియో మంచి వ్యూస్ వస్తుంది, మంచిగా రీచ్ అవుతుంది అనమాట. దాని గురించి కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుసుకొని అప్పుడే YouTube channel start చేయండి. నెక్స్ట్ వచ్చేసి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఒక టైమింగ్ కూడా ఉంటుంది. అంటే మన వీడియో కంటెంట్ని బట్టి అయితే టైమింగ్ కూడా ఉంటుంది. కొంచెం ఆ టైమింగ్ని కూడా తెలుస్తుంది అనమాట. మనం ఒక వీడియో అప్లోడ్ చేయంగానే మనకి వైటీ స్టూడియోలో అనలిటిక్స్లో చూపిస్తుంది అసలు ఏ టైంలో మన వీడియో ఎంత రీచ్ వెళ్ళింది, ఏ టైంలో ఎక్కువ మెంబర్స్ చూసారు అనేది కూడా మనకి వైటీ స్టూడియోలో చూపిస్తుంది. అది కూడా మీరు చెక్ చేసుకొని ఆ టైంకి అయితే వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడైతేనే మన వీడియోస్ ఎక్కువ రీచ్ వెళ్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అయితే ట్యాగ్స్, ఇది వీడియోకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ట్యాగ్స్ మీరు ఏ వీడియో అప్లోడ్ చేసినా ఖచ్చితంగా ట్యాగ్స్ అయితే ఇవ్వండి. ట్యాగ్స్ ఇవ్వడం వల్ల మనకి యూట్యూబ్కి వచ్చే వాళ్ళు చాలామంది సెర్చ్ చేస్తారు కదా, మనకి వీడియో కావాలని. వీడియోస్ గురించి సెర్చ్ చేసినప్పుడు మనం ఏ ట్యాగ్ అయితే ఇస్తామో మన ఆ ట్యాగ్ ఒకవేళ వాళ్ళు సెర్చ్ చేసినప్పుడు అయితే ఖచ్చితంగా మన వీడియో అక్కడ రికమెండ్ అవుతుంది. అందుకోసం అయితే ఖచ్చితంగా మీరు ట్యాగ్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడైతేనే మన వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది, చాలామందికి వెళ్తుంది, మంచి వ్యూస్ వస్తుంది, మంచి రీచ్ వస్తుంది అనమాట. మెయిన్ వచ్చేసి కామెంట్స్. కామెంట్స్ కొన్ని నెగిటివ్గా వస్తాయి, పాజిటివ్గా వస్తాయి. మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనకి ఇప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేసే ముందు చాలామంది భయపడేది ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ వస్తాయని. మనం వీడియోస్ మంచిగా చేస్తే మంచిగానే వస్తాయి కామెంట్స్. కాకపోతే కొంతమంది ఇక మనమంటే నచ్చని వాళ్ళు కానీ మన వీడియోస్ నెగిటివ్ చేయాలనుకునే వాళ్ళు ఎలా అయినా నెగిటివ్ చేస్తారు. అది దానికి మనం చేసేది ఏమీ లేదు. కాకపోతే దాన్ని కూడా మనం పాజిటివ్గా చేసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు అలా ఎందుకు మన రిలేటివ్స్లోనే మన చుట్టుపక్కల వాళ్ళు చాలామంది మన గురించి మాట్లాడతారు. కాకపోతే అది మన ముందు మాట్లాడరు కాబట్టి మనకు తెలియదు. ఇది పబ్లిక్ ఛానల్ కాబట్టి మనకి వాళ్ళెవరో తెలియదు కాబట్టి డైరెక్ట్గా కామెంట్స్ పెట్టేస్తారు. వాటికి వీటికి పెద్ద తేడా లేదు. ఏంటంటే వాళ్ళు మనతో అనకుండా పక్కన వాళ్ళతో అంటారు. మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఛానల్లో అయితే ఇది పబ్లిక్ ఛానల్ కాబట్టి డైరెక్ట్గా కామెంట్ అనేది పెట్టేస్తారు. ఏదైనా ఎంత నెగిటివ్ పెట్టినా దాన్ని మనం పాజిటివ్గా చేసుకొని అయితే యూట్యూబ్ ఛానల్లో ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడైతేనే మనం మంచిగా రీచ్ అవుతాం, మంచి మనం అనుకున్నదైతే సాధించగలుగుతాం. ఎందుకంటే ఎదుగుతుంటే చాలామంది తొక్కేయాలని అయితే చూస్తారు. దాన్ని పట్టించుకోకుండా మనమైతే ఖచ్చితంగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది నెగిటివ్ కామెంట్స్ బాగా పెడతారు, అసలు నేను చూశాను. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే చాలామందికి అవసరమా అనిపిస్తుంది. మన ఆ కామెంట్స్ వల్ల మన చేయాలని కూడా అనిపించదు. ఎందుకంటే ఇట్లా కామెంట్స్ వస్తున్నాయి, అదే ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు ఆ మాటలు అవన్నీ చూసినప్పుడు వాళ్ళు చాలా బాధపడుతుంటే వాళ్ళని చూసి మనం ఏం చేయాలనుకున్నా మనం చేయలేము, ముందడుగైతే వేయలేము. అందుకే కామెంట్స్ పట్టించుకోకుండా మన పని అయితే మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం చేసేది మంచి వీడియో అయితే మనకి మంచి కామెంట్స్ వస్తాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆ కామెంట్స్ని బట్టి కూడా మనం వీడియోస్ చేయాలని ఉంటుంది. మనం ఏదన్నా వీడియో చేసినప్పుడు దాని కింద కామెంట్స్ వస్తాయి అన్నమాట. అక్క నాకు ఈ వీడియో కావాలి, నాకు దీని గురించి తెలియదు, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి కొంచెం అని అయితే కొన్ని కొన్ని కామెంట్స్ వస్తాయి కదా. ఆ వీడియోస్ ఆ కామెంట్స్ పరంగా కూడా మనం వీడియోస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడైతేనే మనకి అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం వీడియోస్ చేయాలని ఉంటుంది. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మనం ఎక్కువ ఆలోచించాలి. వాళ్ళు పెట్టే కామెంట్స్ని బట్టే ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టే వీడియోకి చాలామందికి ట్యాగ్స్ ఎలా ఇవ్వాలో తెలియదు, YT studio app గురించి కొంచెం చాలామందికి తెలియదు. అలాగే వీడియోస్ యూట్యూబ్లో వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేయాలి, షార్ట్స్ ఎట్లా అప్లోడ్ చేయాలి, నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు అసలు ఆడియో ఎలా ఇవ్వాలి అనేది కూడా చాలామందికి తెలియదు. కొంతమందికి మనం వీడియోస్ తీస్తారు కానీ ఆ ఎడిటింగ్ ఎలా చేయాలనేది కూడా చాలామందికి తెలియదు. వాచ్ అవర్స్ ఎట్లా తెచ్చుకోవాలి అనేది కూడా చాలామందికి తెలియదు. అవన్నీ ప్రతిదీ నేర్చుకొని మీరైతే YouTube channel start చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పాయింట్ అయితే మీరు YouTube channel start చేసే ముందు అయితే ఖచ్చితంగా తెలుసుకోండి. YouTube channel start చేసాక అవే తెలుస్తాయి కదా అంటే మనకు చాలా టైం వేస్ట్ అయిపోతుంది. 365 డేస్లో 4000 వాచ్ అవర్స్ అంటే అది చాలా పెద్ద టాస్క్. మనకి మంచిగా ఇన్స్టాగ్రామ్లో పాపులర్ అయ్యి ఉంటే వ్యూస్ అనేవి ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చూస్తూ చూస్తూ ఉంటారు కాబట్టి మనం యూట్యూబ్లో వీడియోస్ పెట్టంగానే ఎక్కువ వ్యూస్ వెళ్తవి. అవి 10 మిలియన్ వ్యూస్ వెళ్ళడం అది పెద్ద ఇది కాదు. కానీ మనకి పాపులారిటీ లేకుండా ఉంటే మాత్రానికి ఎక్కువ వెళ్ళవు. మన వాచ్ అవర్స్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోస్ అయితే ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. నాకులాగే మిస్టేక్ మాత్రం అస్సలు చేయకండి, ఎందుకంటే తర్వాత బాధపడతారు. నేను ఇప్పుడు 2 మంత్స్ తర్వాత నేను ఇవన్నీ తెలుసుకున్నాను. నాకు కొంచెం ముందు తెలుసుంటే కొంచెమైనా నేను సరిదిద్దుకోవడానికి ట్రై చేసేదాన్ని. కాకపోతే ఎప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఖచ్చితంగా చేయగలను అనే నమ్మకం నాకుంది. ఖచ్చితంగా నేను చేస్తాను. ఇంకా నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను ఇవే చిన్న చిన్న థింగ్స్. ఎందుకంటే YouTube channel start చేయాలనుకునే వాళ్ళు బేసిక్స్ మాత్రం ఖచ్చితంగా రీసెర్చ్ చేసి ఖచ్చితంగా తెలుసుకోండి. మీకు ఏది కావాలన్నా యూట్యూబ్లో వీడియోస్ దొరుకుతుంది. అక్క ఇది కావాలి అని అయితే కింద కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా అయితే మీకు ఆ వీడియో చేసి ఖచ్చితంగా మీకు చూపిస్తాను అనమాట. వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేయాలనేది, ఆడియో ఎట్లా ఇవ్వాలనేది ప్రతిదీ మీకు ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే నేను ప్రతి దాని గురించి అన్నిటి గురించి తెలుసుకున్నాను ఇప్పుడిప్పుడే. ఇంకా ఫ్యూచర్లో ఇంకా తెలుసుకుంటాను. మీకు ఇంకా ఫ్యూచర్లో ఇంకా తెలుసుకుంటాను. మీకు చాలామంది స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఒక్కసారి చూడండి. చూస్తే మీకు అసలు అర్థమవుతుంది ఏమేమి ఉంటాయి, మనం ఏమేమి తెలుసుకోవాలి అనేది ప్రతిదీ అయితే ఇందులో ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మీకు ఎంతో యూజ్ అయ్యే వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటా. నా ఛానల్ని ఎప్పుడు ఇలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చా. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే నేను ఇంకా మంచి వీడియోస్ తీస్తాను. Please like, share and subscribe my YouTube channel. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటా. Bye bye.